హాయ్ హలో వియర్స్, ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. ప్రైవేట్ స్కూల్స్ ఎలా దోచుకుంటున్నాయంటే, స్కూల్ ఒక విద్యా వ్యవస్థ. ఈ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి క్లియర్గా, కొంచెం ఇన్డెప్త్కి వెళ్ళి మనం మాట్లాడుకుందాం. భారత రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు వాళ్ళకు ఒక హక్కు ఉంది. ఏంటి? విద్య వైద్యం ప్రభుత్వం నుంచి రప్పించుకోవడానికి. అలాంటి విద్యా వైద్య ఆ ఒక్క రూల్ని కొంగల తొక్కి భయంకరంగా ఒక బిజినెస్ చేసేస్తున్నాయి ప్రస్తుతం ఉన్న కొన్ని కార్పొరేట్ స్కూల్స్. అదేంటి స్కూల్స్ ఏంటి విద్యాలయాలు అంటున్నావు కదా, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కదా, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అక్కడ అన్నీ ఉన్నాయి కదా, ఇలా ఏంటి మాట్లాడుకున్నా అంటున్నారా? చూడండి, ఇప్పుడు ఈ ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, ఎంత దోపిడీ చేస్తున్నాయండి. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు పంజాబ్, రాజస్థాన్, ఢిల్లీ మినహా, ఈ మూడు రాష్ట్రాలు మినహా మిగతా అన్ని రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాలతో సహా భయంకరంగా విద్య అనేది ఒక బిజినెస్లో అయిపోయింది. ప్రభుత్వాలు కూడా చూస్తూ చోద్యం చూస్తూ ఊరుకుంటున్నాయి. ఎందుకు అవి రెస్పాండ్ కావట్లేదు? ఎందుకు అవి ఒక అడ్డుకట్ట వేయట్లేదు? దీనికి ఎవరు బాధ్యతలు వహిస్తారు? ఎవరుంటారు? ప్రభుత్వాలు మీకు ఈ పథకాలు ఇస్తాం, ఆ పథకాలు ఇస్తాం, ఈ స్కీమ్ ఇస్తాం, ఆ స్కీమ్ ఇస్తాం, మీకు ఉద్యోగం ఇస్తాం, ఉచిత విద్య వైద్యం ఇవ్వరు. అవి మనం అడగం, ఎందుకంటే మనం గొర్రెలం కాబట్టి. వాడు 100 రూపాయలు ఇస్తే తీసుకుంటాం, కానీ మనకు రావాల్సిన మన దగ్గర ఓ 1,00,000 రూపాయలు పని చేయించేసుకుంటాడు. అట్ నైట్ రైట్ now ఇటు తెలంగాణలోను అటు ఆంధ్ర రాష్ట్రంలోను విద్య అంటే భయంకరంగా దోచేస్తున్నారండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు చెప్తాను చూడండి. నాకు మొన్న ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఎందుకు చేస్తున్నానంటే, స్కూల్స్ అండి, ఎల్కేజీ అడ్మిషన్స్ ఉన్నాయి. ఎల్కేజీ ఇయర్లీ 1 lakh అంటండి, ఇయర్లీ 1 lakh అంట ఎల్కేజీ. ఓకే, మళ్ళీ ఇవి కాకుండా dress, shoes, books, bags 1K, 1K, 2K, 3K, next activities depends. Next ఇవేం కాకుండా మీకు అర్థం కాకపోతే ట్యూషన్ ఫీజు, అది కూడా 3,000 వేసుకుందాం. 6, 8, 9, 10, 11, 11,000 అదనంగా 1,00,000 రూపాయలు కాకుండా, అంటే ఓవరాల్ ఒక 1,11,000 రూపాయలు ఇయర్లీ దోచేస్తున్నాయండి. 1,11,000 రూపాయలు ఫర్ ఎల్కేజీ స్కూల్స్. ఏంటండి దోపిడీ? ఏమంటారు ఈ దోపిడీ? మీరే చెప్పండి. ఈ దోపిడీని నియంత్రించాలంటే ఏం చెప్పాలి? ఎల్కేజీ చదివేవాడికి 1,00,000 రూపాయలా? మళ్ళీ ఇవి కాకుండా అదనంగా ట్యూషన్ ఫీజులు మీరే కట్టుకోవాలని చెప్తున్నారు.
చదువు కొనుక్కుంటున్నామా, చదువుకుంటున్నామా, చదువు కొంటున్నామా? మీరే చెప్పండి. పూర్వం మనందరం చదువుకున్నాం, మనకి విద్య, నెక్స్ట్ ఎలా బతకాలి, ఒక నాలెడ్జ్, ఒక స్కిల్స్, ఒక ఎథిక్స్. ఇప్పుడున్న ప్రజెంట్ ఏమైనా చెప్తున్నారు వాళ్ళు? ఇందులో విచిత్రం ఏంటంటే, ఇప్పుడు సెకండ్ క్లాస్ వాడు ఉంటాడండి, వాడి బుక్స్ వాడు సెకండ్ క్లాస్ చదివి థర్డ్కి వెళ్తాడు కదా, సో ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్కి వస్తాడు కదా, ఈ బుక్స్ వాడికి పనిచేయవంట. ఇదో టైపు దోపిడీ. ఎక్కడండి దోపిడీ అంటే 1 ఇయర్లో సిలబస్ చేంజ్ అయిపోతున్నా. ఇన్ని నమ్మి తల్లిదండ్రులు కూడా స్కూల్కి పంపించి మా పిల్లాడికి ఇలా కావాలి అలా కావాలని వాళ్ళు చెప్పి, వాళ్ళు ఇలా చెప్పి చేయిస్తుంటే, ప్రజెంట్ కొన్ని స్కూల్స్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మీ పిల్లాడు అన్ఫిట్, అతను ఏం చేయలేడు, మీరు ఉన్నది అందుకే కదా అయ్యా స్కూల్స్లో. ఒక పిల్లోడు తల్లిదండ్రుల దగ్గర నేర్చుకోలేనిది విద్యాలయంలో నేర్చుకుంటాడు. విద్యాలయంలో కొన్ని అర్థం కానివి ఉపాధ్యాయుడి దగ్గర నేర్చుకుంటాడు. ఉపాధ్యాయుడి దగ్గర రాని కొన్ని సమాజాన్ని చూసి నేర్చుకుంటాడు. ఇవేం లేనోడు జ్ఞానంతో తెలుసుకుంటాడు. ఎక్కడో అక్కడ he will be all right. అది మనం గుర్తించక చేత కాక ఇంత ఫీజులు వసూలు చేసి మన పిల్లల్ని మనమే ప్రూవ్ చేసుకుంటున్నాం రాంగ్గా. గవర్నమెంట్ స్కూల్స్ చూడండి, గవర్నమెంట్ స్కూల్స్లో మీకు ఇయర్లీ ఒక 500 ఫీజు ఉంటున్నాము. బుక్స్, డ్రెస్, ఎడ్యుకేషన్, ఫుడ్ అన్నీ ఫ్రీ. నెక్స్ట్ హై క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. MSc BEd, MA BEd, BEd minimum మంచి ఒక క్వాలిటీ ఎథిక్స్ విత్ లాంగ్వేజెస్ అన్ని తెలిసిన వ్యక్తులు ఉంటారు. గవర్నమెంట్ స్కూల్ అంటే చిన్న చూపు ప్రజెంట్ ఉన్న సమాజంలో. ఎందుకు చిన్న చూపు నాకు అర్థం కాదు. నెక్స్ట్ పోనీ వీళ్ళు ఏమైనా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు ఇద్దరు దోచుకుంటున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాయండి అన్ని ఫ్రీ. ప్రైవేట్ వాడు ఒక లక్షలో దొబ్బుతాడు. సామాన్యుడు సంపాదించుకునే డబ్బు విద్యకైనా వైద్యానికైనా పోతున్నాయి. ఎవడు బాధ్యత వహిస్తాడు దీనికి? ఎవడు బాధ్యత వహిస్తాడు? ప్రభుత్వాలు కూడా చోద్యం చూస్తుంటే అసలు చిన్న చిన్న స్కూల్స్, సిబిఎస్ఈ స్కూల్స్ అలానే ఉన్నాయి, ఐసిఎస్ఈ స్కూల్స్ అలా ఉన్నాయి, స్టేట్స్ స్కూల్స్ అలా ఉన్నాయి, గల్లీలో అంటే I mean స్ట్రీట్స్లో ఉన్నాయి. ఏం దోపిడే నాకు అర్థం కాదు. విద్యని మీరు ప్రైవేట్ పరంగా చేస్తున్నారు. విద్య మీద ఇంత దోపిడీ జరుగుతుంది. ప్రభుత్వాలు కూడా ఎందుకు చోద్యం చూస్తాయి? ఢిల్లీ అలానే, ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం ఎంతో అంటే ఎంతో విద్య మీద ఎంతో కేటాయిస్తుంది. ఒక అవుట్ ఆఫ్ 100 రూపీస్లో ఢిల్లీ సీఎం ఇప్పుడు చూడండి, ఢిల్లీ 100 రూపీస్లో 40 రూపీస్ వాళ్ళు స్టడీకే పెడుతున్నారు. నెక్స్ట్ హెల్త్, ఇది కదయ్యా. ఒక గవర్నమెంట్ స్కూల్ అక్కడ మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. అంటే అక్కడ అంటే ఇంటర్వ్యూస్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ తీసుకుంటారు. ఒక ఆశ్చర్యానికి గురవుతున్నాయి పంజాబ్, రాజస్థాన్, ఢిల్లీ. మిగతా రాష్ట్రాలు ఎందుకు అమలు చేయలేకపోతున్నాయి? కేంద్ర ప్రభుత్వం ఎందుకు వాటి మీద చోద్యం చూడట్లేదు? పథకాలు ఇస్తున్నారు, రోడ్డు మసలు ఇస్తున్నారు. మెయిన్ కావాల్సిన వ్యక్తి ఇవే కదా. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్న పిల్లలు భయపడుతున్నారు, తల్లిదండ్రులు భయపడుతున్నారు. ఈ వ్యవస్థ ఎలా ఉందంటే ఇప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకుందామన్నా, పిల్లల్ని కందామన్నా, కడుపు తెచ్చుకుందామన్నా వాళ్ళు కూడా కొంతమంది భయపడుతున్నారు.
వాళ్ళు బతకడం కోసం మనల్ని చంపేస్తారేంటండి? విద్య అనేది భయంకరంగా ఉంది. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూల్స్లో పెట్టుకుని పోయి ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తారు నాకు అర్థం కాదు. ఇక్కడ సొసైటీలో కూడా చేంజ్ రావాలి, జనాల్లో కూడా చేంజ్ రావాలి, తల్లిదండ్రులు కూడా చేంజ్ రావాలి. ఎదురింటోడు అక్కడ చదివాడు, పై ఇంటోడు అక్కడ చదివాడు, కింద ఇంటోడు అక్కడ చదివాడు. ఈ కంపారిజన్స్ మాని మనకు మనం చేసుకుంటే కరెక్ట్గా లైఫ్ అనేది సెట్ అవుతాం. గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళు ఎంతో అంటే ఎంతో మంది గొప్ప గొప్ప కలెక్టర్లు అయ్యారు, ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు. అదేం చిన్న చూపేం కాదే. ఇప్పుడు ఒకటి అడుగుతున్నానండి చూడండి, గవర్నమెంట్ జాబ్ కావాలి, స్కీమ్స్ కావాలి, ప్రొడక్ట్స్ కావాలి, మళ్ళీ ఇన్ని చేసినాడు గవర్నమెంట్ స్కూల్లో స్టడీ ఎందుకు వద్దు మీకు? నాకు అర్థం కాదు. ఈ గొర్రెలను అడుగుతున్నాను నేను, చెప్పండి దానికి. గవర్నమెంట్ స్కూల్లో నీకు జాబ్ కావాలి, నీ కొడుకునేమో అక్కడ చదివించావు, ఇది ఎక్కడికి సమంజసం? గవర్నమెంట్స్ కూడా ఒక రూల్ తేవాలి. ఏంటి? గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాడికే జాబ్. ఇది వస్తే కానీ రాష్ట్రం కానీ దేశం కానీ సెట్ అవ్వదండి. రాష్ట్రం కానీ దేశం కానీ సెట్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. అలాంటి రూల్ అనేది మన దేశంలో రావాలి. భయంకరంగా దోపిడీ చేస్తున్నారండి స్కూల్స్ వాళ్ళు. కేవలం కేవలం అంటే కేవలం దోపిడీ మీద పెట్టిన దృష్టి పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నారు, ఒత్తిడి గురి చేస్తున్నారు. తల్లిదండ్రులు ఫీజు కట్టిన ఫ్రస్ట్రేషన్ వాళ్ళు ఉంటారు, స్కూల్స్ వెళ్ళేమో సిలబస్ కంప్లీట్ చేయడం ఫ్రస్ట్రేషన్ ఉంటారు, మధ్యలో నలిగిపోతూ ఉంటాడు పాపం వీడు. ఇవన్నీ చేయలేక ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతున్నాడు. పోనీ వాడు అంత కష్టపడి ఏదో సంపాదించి ఒక 80 మార్కులు వస్తే, why you don't get 100 out of 100, you get 85 only అని ఒక పేడ మొహం వేసుకుని అడుగుతూ ఉంటారు క్వశ్చన్లు. వీళ్ళ మొఖాలకు ఎప్పుడైనా వచ్చాయా? వీళ్ళ మొఖాలకు ఎప్పుడైనా వచ్చాయా? విద్యార్థికి ఎప్పుడైనా క్రమశిక్షణతో పాటు సపోర్ట్ ఉండాలి, అప్పుడే వాడు ఎదుగుతాడు. కంపారిజన్ చేస్తే అడుక్కు తింటాడు, ఇది గ్యారంటీ. 100కి 100 వచ్చిన వాడికి దగ్గర టాలెంట్ ఉండదు, మొత్తం అది వేస్ట్. అది అదొక దాన్ని ఏమంటారు, డంప్ యార్డ్. వాడి దగ్గర ఏముండదు. నార్మల్ స్టూడెంట్ ఉంటారు చూసారు, వాడు ఇటు ఉంటాడు అటు ఉంటాడు, ఏమైనా చేయగలడు. వాడి దగ్గర ఉన్న సబ్జెక్ట్ ఇంకోటి దగ్గర ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఒక్క తండ్రి, పేరెంట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఆయన క్లియర్గా ఒక లెటర్ పంపించారండి. నాకు అది చదువుతానే బాధ వేసింది. చూడండి, సొసైటీ ట్రస్ట్ చట్టాలకు లోబడి విద్యా సంస్థలను రిజిస్ట్రేషన్ చేసుకుని సమాజ విద్యా సేవ చేస్తామని, ప్రభుత్వ రాయితీలు, ఇన్కమ్ ట్యాక్స్ రాయితీలు పొందుతూ ఫీజుల దోపిడీ మరో వంక విద్యా వ్యవస్థని సర్వనాశనం చేయడమే కాక జలగల్లా విద్యార్థి తల్లిదండ్రులను పీక్కు తింటూ అనాది కాలంలోనే వేల రూపాయల కోట్ల రూపాయలను ఆర్జించిన విద్యా వ్యాపార యాజమాన్యాలు అంట. చూడండి, రిజిస్ట్రేషన్ తీసుకుంటారు, ఇవ్వంటారు అవ్వంటారు, ఇవి కావాలి అవి కావాలి అన్నీ చేసుకుని ఇవన్నీ చేసాక ఇంకా మాకు ఇది కావాలి, జలగల్లా పీక్కు తింటున్నారంట. ఏంటిది ఈ దోపిడీ? ఈ దోపిడీకి అరికట్టాలంటే ఏం చేయాలి? ఇదో ఒక ఆయన లెటర్ రాస్తూ పంపించాడు, ఇదే జలగల కన్నా దారుణంగా పీల్చుకు తింటున్నారంట.
ఇక్కడ వీరు చేసే సమాజ సేవ చాలదన్నట్టు శాసనాలు చేసే మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాసేవ నాయకులు కీర్తించబడుతూ ద్రోహదలంపులతో ప్రభుత్వ రంగ వ్యవస్థలో ప్రభుత్వ పాత్రలను తగ్గించి నిర్వీర్యం చేస్తున్న విద్యా వ్యాపార యాజమాన్య నాయకులు వీరిచ్చే చందాలతో కొన్ని ప్రతిపక్ష పార్టీలు నడుపుతున్న వీరు ఉన్న కాలంలో దేశంలోని ఇటువంటి విద్యా సంస్థలు వేల వేల మీద లెక్క పెట్టవచ్చు. ఏది ఏమైనా మనం మారాలి, రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడుకుందాం. Parents association of Andhra Pradesh. రాజకీయ నాయకులు దీని గురించి ఒక 2-3 ఎపిసోడ్స్ చేస్తాను నేను ఈ ఎడ్యుకేషన్ గురించి. రాజకీయ నాయకులు కూడా సేమ్ లంచాలు తీసుకుంటూ, ఎమ్మెల్యేలైనా, ఎంపీ అయినా, ఎమ్మెల్సీ అయినా, ఎవడైనా సరే లంచాలు తీసుకుంటూ, లంచాలకి లోబడి, లంచాల్ని ప్రేరేపిస్తూ, ఇలా ఎన్నో అంటే ఎన్నో చేసుకుంటూ చూసి చూడనట్టు ప్రభుత్వాలు చోద్యం చూస్తున్నాయి. మీకు ప్రాఫిట్ వస్తుందా, లేకపోతే మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు, లేకపోతే దాని నుంచి ఏమైనా ప్రాఫిట్ లేదనుకుంటున్నారా? కాదు. ఢిల్లీ సిస్టమ్ దేశం మొత్తం అమలు అవ్వాలి. ఏం చేస్తారో చేయాలి మీరు. డిఓలు ఎంఈఓలు నిద్రపోతున్నారా, ముద్ర నిద్రపోతున్నారా? ఏం చేస్తున్నారు? పాస్ పర్సంటేజ్ ఎంత ఉందో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మనం అక్కడ అకాడమికల్ అతను ఎవరికో 100కి 98 మార్క్స్ వచ్చాయంట. ఎంత టాలెంటెడ్ ఉంటే వస్తాయి చెప్పండి. ఇక్కడ ఈ బోసిడికే స్కూల్లో ఏమో ఒక 70-80 మార్కులు రావడం కింద మీద పడుతూ ఉంటాడు. అంటే ఇక్కడ కంపారిజన్ పోలుస్తున్నారు కదా, ఈ లెవెల్లో కంపారిజన్ చేయండి. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ గవర్నమెంట్లో ఉందా ప్రైవేట్లో ఉన్నది అనేది. కానీ ఏదేమైనా ఒకటబ్బా నేను చెప్తున్నాను, గవర్నమెంట్ స్కూల్స్లో చాలా అంటే చాలా దోపిడీ అయితే జరగదు. ప్రైవేట్ స్కూల్స్లో చాలా అంటే చాలా దోపిడీ అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే మనం మారాలి, జనాలు మారాలి. జనం మారితేనే ఏవైనా సాధ్యం అవుతుంది. లేని పక్షంలో ఎంతో ఎంతో చూడండి, మీరే రాశారు చూశారు కదా, ఒక పేరెంట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తన ఆవేదన అంతా చెప్తే లెటర్ రాశాడు. ప్రభుత్వాలు వెంటనే వీటి మీద ఫోకస్ చేయండి, దీని గురించి కఠిన చర్యలు తీసుకుంటారని నేను కూడా అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతున్నది. దీని గురించి పార్ట్ 2లో మనం ఇంకా క్లియర్గా మాట్లాడుకుందాం. ఈ వీడియోపై మీకేమైనా సలహాలు, సూచనలు, అభిప్రాయాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలపండి. ఈ వీడియోని లింక్స్ని మీ మీ గ్రూప్స్లో షేర్ చేయండి. గవర్నమెంట్ వరకు రీచ్ అవ్వాలి, గవర్నమెంట్ స్పందించాలి. ఏది ఏమైనా గవర్నమెంట్ ఒక రూల్ తీసుకుంటే తూచా తప్పకుండా క్లియర్గా మంచిగా అమలైతే అవుతుంది అనే ఇది ఏదో కనీసం 10 మంది మారినా సమాజం మారాలనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. సో వీటి మీద అయితే ఫోకస్ పెట్టండి. మార్పు మనమే కోరుకోవాలి, మనమే చేయాలి. విద్యా వైద్యం తప్ప ఈ దేశంలో ఏదైతే ఇవ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.